సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చాలా సంతోషాన్ని ఇచ్చిన విషయమని అన్నారు ఎమ్మెల్యే kadiyam srihari. దీనిపై కొంతమంది రాద్ధాంతం చేస్తున్నారని అది కరెక్ట్ కాదన్నారు. ధర్మాసనంలో 7 జడ్జీలుంటే అందులో 6 ఎస్సీ వర్గీకరణ స్వాగతించారన్నారు. ఒక్కరు మాత్రమే వ్యతిరేకించారని అన్నారు. ఇది ఏ ఒక్క పార్టీనో మద్దతిస్తే అయింది కాదని అన్ని పార్టీల సహకారంతో సాధించుకున్నామన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణపై సానుకూలంగా అసెంబ్లీలో మాట్లాడడం సంతోషమన్నారు. ఈ విషయంలో ముందు నుండి కొట్లాడిన ఎంఆర్పీఎస్ దండోరా నాయకులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు kadiyam srihari.
చేశారు. ఆ ప్రకటనలో ఇప్పటి వరకు ఇచ్చిన నోటిఫికేషన్స్, రిక్రూట్మెంట్కి సంబంధించిన ఇప్పటి వరకు ఇచ్చిన నోటిఫికేషన్స్, రేపు రాబోయే రోజుల్లో ఇచ్చే నోటిఫికేషన్లు అన్నింటిలో కూడా సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా వర్గీకరణ అమలయ్యే విధంగా అవసరమైతే ఆర్డినెన్స్ కూడా తీసుకొచ్చి మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం చేస్తామని చెప్పడం కూడా చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యమంత్రి గారి ప్రకటనను కూడా నేను హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాను. అన్ని వర్గాల, అన్ని రాజకీయ పార్టీల సహకారంతో మాదిగ మాదిగ ఉపకులాల పోరాటం ఫలితాన్ని సాధించింది. బ్రహ్మాండమైన ప్రకటన చేశారు. ఆ ప్రకటనలో ఇప్పటి వరకు ఇచ్చిన నోటిఫికేషన్స్, రిక్రూట్మెంట్కి సంబంధించి.